అండ్ మాకు ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ కాదండి, సింపుల్ ప్రింటెడ్ స్టైల్స్ ఉండే చూపించండి అంటే మాత్రం ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ లుక్ అయితే మీకు కనిపిస్తుంది. చూడగానే మీకు హ్యాండ్లూమ్ సింపుల్గా ప్రింటెడ్ శారీస్, అందులో ప్యూర్ కాటన్ కరిష్మా బ్రాండ్లో కావాలంటే సో ఈ లాస్ట్ డిజైన్ మీకోసమే, last and best design. Borders మీకు ఇందులో కలర్స్ డిఫరెంట్గా వస్తాయి, బట్ ప్రతి బోర్డర్లో కూడా మీకు మోటివ్ లైక్ గొల్లబామ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో క కంప్లీట్గా కరిష్మా కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. Karishma cotton ever green collection. ఎవరైతే ఆఫీస్ వేర్కి వర్కింగ్ ఉమెన్స్ ఉంటుంటారో, అఫీషియల్ పర్పస్కి కాటన్ ఫ్యాబ్రిక్లో శారీస్ కావాలంటున్నారో మీకు హ్యాండ్లూమ్ శారీస్కి తక్కువ కాకుండా ఈ కరిష్మా శారీస్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు ఎంబ్రాయిడింగ్ ఉన్నాయి, ఎంబ్రాయిడింగ్ కాకుండా ప్రింటెడ్స్ ఉన్నాయండి. వీడియోలో త్రీ డిజైన్స్ చూపిస్తాను. ఇవి కాకుండా ఇంకా మీరు కరిష్మా కాటన్స్ కావాలంటే మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. W W dot Bhavana handlooms dot in డైరెక్ట్గా మన వెబ్సైట్కి వెళ్ళండి. అక్కడ కరిష్మాతో పాటు మీనా కాటన్స్ ఉన్నాయి, మీకు డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయి వెబ్సైట్లో అయితే కలెక్షన్స్. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ప్రజెంట్ టుడే డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కరిష్మా కాటన్స్లో ఉంటుంది. అండ్ అందులో కూడా ఫస్ట్ చూపించే డిజైన్ చాలా special design with Karishma cotton with embroidering design. Sari చూడండి, మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా వన్ ట్వంటీ కౌంట్ కాటన్ వస్తుంది. ఇందులో స్పెషల్స్ చాలా ఉన్నాయండి. మెయిన్గా branded Karishma cottons with one twenty count fabric. Sari handloom శారీకి పోటీగా హ్యాండ్లూమ్ శారీ ఎక్కడ తక్కువ కాకుండా ఈ బ్యూటిఫుల్ శారీ అయితే మీకు వస్తుంది. అండ్ ఇక్కడ ముందుగా చూసుకున్నట్టయితే ఈ బుటీస్ టైప్ మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా ప్రింటెడ్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా ప్రింట్. ఏదైతే ఇక్కడ మీకు ఫ్లోరల్ డిజైన్ కనిపిస్తుందో ఇదంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్. సో బ్యూటిఫుల్గా ఎంబ్రాయిడింగ్ డిజైన్లో హ్యాండ్లూమ్ శారీ లాగా మీకు లుక్ అయితే ఉంటుంది. అండ్ వీటిలో బ్లౌజెస్ కూడా సో బార్డర్ కాంబినేషన్తో డార్క్ మెరూన్ బార్డర్స్ వచ్చాయి. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజెస్ మీకు వస్తున్నాయండి. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే కంప్లీట్గా సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. ఇలాగ పైచింగ్ వస్తుంది. ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ అఫీషియల్ పర్పస్ కావాలంటున్నారో ఖచ్చితంగా వీడియోలో శారీస్ మీరు చెక్ చేయొచ్చు. మీకు పైచింగ్ ఎడ్జ్లో కూడా కరిష్మా శారీస్ అని మెన్షన్ చేసి వస్తుంది. Price double one eight zero free shipping. And ఇందులో కలర్స్ విషయానికి వస్తే మాత్రం కలర్స్ చాలా బాగుంటాయండి. కరిష్మా కాటన్స్లో వాళ్ళ డిజైన్స్, వాళ్ళ కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఇందులో మీకు ఇప్పుడు చూసే కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద మొత్తం కూడా శారీ చూడండి ఎంత బాగుందో.
అండ్ ఇందులో బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఖచ్చితంగా శారీ మాత్రం మీకు మొత్తం శారీ డిజైన్ చూస్తేనే అర్థమవుతుంది. ఇదంతా కూడా బ్రాండెడ్ కరిష్మాలో మీకు అవైలబుల్ ఉంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాం. ఈ శారీ కలెక్షన్స్ అన్నీ మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి. ఈ శారీ కూడా బ్లాక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఎవరైతే బ్లాక్ కలర్ ఎక్కువగా ఇష్టపడుతుంటారో సో వీడియో చెక్ చేయండి. బ్లాక్లో మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి వీడియోలో మాత్రం. అండ్ ఇవన్నీ వన్ ట్వంటీ కౌంట్ అండి ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తాము. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీ సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ బ్లాక్ కలర్ కూడా ఉంది. వీడియోలో డిజైన్ అర్థం కాకపోయినా లైక్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేయడానికి ముందు డీటెయిల్స్ క్లియర్గా తెలుసుకోవచ్చు. అండ్ బుటీస్లా కనిపిస్తుంది మొత్తం ప్రింట్ అండి. ఈ మీకు ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి కదా, రోజ్ ఫ్లవర్ డిజైన్ ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడింగ్ స్టైల్ వస్తుంది. అండ్ శారీ చూడండి, సో ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి, విత్ మెరూన్ షేడ్ వచ్చింది శారీ అంతా. అండ్ బ్లౌజ్ చూడండి, ఫెదర్ డిజైన్ వచ్చింది మొత్తం ఎంబ్రాయిడింగ్ డిజైన్. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే ఇలాగా. Sarees prices double one eight zero free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. అండ్ మాకు ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ కాదండి, సింపుల్ ప్రింటెడ్ స్టైల్స్ ఉండే చూపించండి అంటే మాత్రం ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి, కంప్లీట్ హ్యాండ్లూమ్ లుక్ అయితే మీకు కనిపిస్తుంది. చూడగానే మీకు హ్యాండ్లూమ్ లుక్ అయితే ఉంటుంది. బట్ కంప్లీట్ ప్రింటెడ్, మీకు బార్డర్స్ మాత్రం థ్రెడ్ వీవెన్ బార్డర్స్ వస్తాయి. సో చూడొచ్చు, మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు ఫినిషింగ్ ఎలా వస్తుందని. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మీకు చాలా స్మూత్ ఉంటుందండి. సో చెప్పాను కదా, కరిష్మా కాటన్ మీకు ఎక్కడైనా క్వాలిటీ పరంగా, డిజైన్ పరంగా, కలర్స్ పరంగా మంచి ఫినిషింగ్తో ఇస్తారు శారీస్ మాత్రం. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి సేమ్ మీకు థ్రెడ్ వీవెన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎయిటీ సెంటీమీటర్స్ అయితే బ్లౌజ్ వస్తాయండి ఖచ్చితంగా మీకు. అండ్ ఎవరైతే బ్లౌజ్ లెంత్ అడుగుతున్నారో ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూస్తే, సో పైచింగ్ చూడండి, సో కంప్లీట్ ఇదంతా కూడా ప్రింటెడ్స్, ఓన్లీ బార్డర్స్ మాత్రమే thread woven borders. Sari price nine eighty free shipping. And మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నానండి, శారీ మొత్తం చీర మొత్తం కూడా ఫ్యాబ్రిక్ కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే ఉంటుంది. భావనా హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు కాటన్ శారీస్లో మాత్రమే కలెక్షన్ ఉంటుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ మన భావనా హ్యాండ్లూమ్స్లో మీకు కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటామండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. శారీలో బ్లౌజ్ కూడా మీకు ఎస్ బ్లౌజ్ కూడా చూపిస్తాను.
ఈ శారీ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఈ చీరలు మీరు ఆర్డర్ చేశాక కూడా పార్సిల్స్ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము మనం సెండ్ చేస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్కైనా శారీ సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇంకొక beautiful colour dark pink with green border. And sari చూడండి ఎంత బాగుందో చూడండి శారీ. ఇవి కరెక్ట్ కలర్స్ మీరు మెసేజ్ చేయండి, మీకు కలెక్షన్ షేర్ చేస్తాము. ఫొటోస్ అన్నీ ఇవి కలర్స్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోతో పాటు ఎస్టర్డే కూడా మీకు ప్రింటెడ్ శారీస్ కలెక్షన్ చూపించడం జరిగింది, అవి కూడా చూడండి. ఒకవేళ మీకు డైలీ వేర్స్లో కావాలంటే అవి మంచి ఆప్షన్. అండ్ ఇవైతే అఫీషియల్ పర్పస్కి, వర్కింగ్ ఉమెన్స్కి అండ్ లుకింగ్ మీకు హ్యాండ్లూమ్ లుక్లా ఉండాలి ఈ సమ్మర్కి కాటన్ ఫ్యాబ్రిక్లో కావాలంటే మాత్రం సో ఇవి మంచి ఆప్షన్ అండి. డార్క్ ఎల్లో షేడ్ అండి. సో మీకు లైక్ ఆరెంజ్ షేడ్ లాగా కనిపిస్తుంది, డార్క్ ఎల్లో కలర్ వస్తుంది sari with dark red border. బొట్టు కలర్ అయితే మీకు బార్డర్ కాంబినేషన్. అండ్ ఇందులో పైట్ చెంగు చూడండి ఇలా ఉంటుంది. ఇందులో మీకు బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఖచ్చితంగా ఇవి మెయింటెనెన్స్ చేయాలండి. మీరు స్టార్చ్ అప్లై చేస్తూ ఐరన్స్ చేస్తూ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. ఇవే కాదు, మీరు కాటన్ శారీస్ ఎంత ప్రైస్లో తీసుకున్నా సరే ఖచ్చితంగా మెయింటెనెన్స్ is important అండి. వీడియోలో కొన్ని కలర్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాము. మరిన్ని కలెక్షన్స్ మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. W W W dot Bhavana handlooms dot in ఖచ్చితంగా మన వెబ్సైట్కి ఒకసారి వెళ్ళి కలెక్షన్స్ చెక్ చేయండి. Present women's day collection end అవుతుందండి, ఉమెన్స్ డే సేల్ అయితే. సో ఈ ఆఫర్ మిస్ అవ్వకండి. Women's day sale special collections మీరు వెబ్సైట్లో చెక్ చేయొచ్చు. Price nine eighty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful Karishma designs. So మాకు థ్రెడ్ డిజైన్స్ వద్దండి, ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ వద్దు, సింపుల్గా ప్రింటెడ్ శారీస్, అందులో ప్యూర్ కాటన్ కరిష్మా బ్రాండ్లో కావాలంటే సో ఈ లాస్ట్ డిజైన్ మీకోసమే, last and best design. Borders మీకు ఇందులో కలర్స్ డిఫరెంట్గా వస్తాయి, బట్ ప్రతి బోర్డర్లో కూడా మీకు మోటివ్ లైక్ గొల్లబామ మోటివ్ అయితే ఉంటుంది. మొత్తం బోర్డర్ అంతా చూసుకున్నట్టయితే గొల్లబామ స్టైల్స్ వస్తున్నాయి, విలేజ్ ప్రింటర్స్, గొల్లబామ ప్రింట్స్, ఇలాగ డిఫరెంట్ కాంబినేషన్స్ ప్రతి చీరకి డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే మీకు ఇది కూడా బ్లౌజ్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే కొంతమంది బ్లౌజెస్ గురించి అడుగుతున్నారు. మీకు లెంత్ అర్థమవుతుంది కదా, సో వీడియోలు అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎయిటీ సెంటీమీటర్స్ అయితే కన్ఫామ్ ఉంటుంది, మినిమం లెంత్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది మీకు. అండ్ పైట్ చెంగ్ చూస్తే వన్ మీటర్. ప్రతి చీరకి నేను ఒకవేళ చెప్పకపోయినా మీకు ఎండింగ్లో పైట్ చెంగ్ ఎండింగ్లో కరిష్మా శారీస్ అని కూడా మెన్షన్ చేసి ఉంటుంది. Price seven double nine free shipping. And ఇందులో ఇంకొక కలర్, సో ఈ శారీ చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ ఇలాగా లైట్ వెయిట్ ఉంటుంది, సింపుల్గా మంచి లుకింగ్. అండ్ ఇవి మంచి బ్రాండెడ్ శారీస్లో వస్తున్నాయి కరిష్మాలో, ఇలా ఉంటుంది. అండ్ ఇంకా మీకు సమ్మర్ కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఇంకా ఎక్కువ చెక్ చేయొచ్చు అండి మీరు. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple దగ్గర మన షాప్ ఉంటుంది. మీరు షాప్కి వస్తే షాప్లో కలెక్షన్స్ అన్నీ చెక్ చేయొచ్చండి మీరు. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినా ప్రతి చీర మీకు క్లియర్గా అర్థం అవ్వాలని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. సో చూడొచ్చు, లైక్ గొల్లబామ మోటివ్ ఉంటుందన్నాను కదా, మొత్తం బోర్డర్స్ డిఫరెంట్గా వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే సో చూడండి, కంప్లీట్ వన్ మీటర్ మొత్తం కూడా సో ఇలా ఉంటుంది. Seven double nine free shipping. And ఇందులో ఇంకొక beautiful colour, orange colour combination. And blouses blouses మీకు బార్డర్ కాంబినేషన్ అయినా డార్క్ బ్లూ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. ఇలాంటి కాటన్ శారీస్లో మీరు ఇప్పటి వరకు చూడనటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. ఓన్లీ సమ్మర్ అనే కాదు, ఇయర్లో మీరు ఎప్పుడు వచ్చినా సరే ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ మీరు చెక్ చేస్తారు. బట్ ప్రజెంట్ సమ్మర్కి మాత్రం ఇంకా మంచి డిజైన్స్ అయితే మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకొక beautiful sari, Lux green, dark like emerald green combination వచ్చింది. డార్క్ పింక్ మీకు బ్లౌజ్. అండ్ పైచింగ్ చూస్తే సో చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with grey colour combination and dark pink మీకు బ్లౌజ్. చూడండి లుకింగ్ ఎంత బాగుంది శారీ. కరిష్మా శారీస్ అండి, ఖచ్చితంగా మీరు మిస్ కావద్దు ఈ శారీస్ మాత్రం. అండ్ ఇలా వస్తుంది పైట్ చెంగు. వీటి ప్రైస్ వచ్చేసి seven double nine free shipping. Three beautiful designs, embroidering designs చూపించాను, థ్రెడ్ బార్డర్స్ చూపించాను, మొత్తం కంప్లీట్ ప్రింటర్స్, బట్ అన్నీ కరిష్మాలోనే ఉన్నాయి. సో మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు లైక్ క్యాజువల్ వేర్ కావాలనుకుంటే ప్రింటర్స్ తీసుకోవచ్చు, అఫీషియల్ పర్పస్ కావాలంటే ఎంబ్రాయిడింగ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగా మీ టేస్ట్ తగ్గట్టుగా ఈ కరిష్మా శారీస్ మీకోసం వెయిట్ చేస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో ఇంకా బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.